నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వక్ఫ్ సవరణ బిల్లు అంటే ఏంటి, అసలు దీని గురించి ఇంత పెద్ద చర్చ ఏంటి, ఈ వీడియో ద్వారా చెప్తా. ఇటీవల పార్లమెంట్ ఆమోదించిన వక్ఫ్ సవరణ బిల్లు 2025 దేశవ్యాప్తంగా వక్ఫ్ ఆస్తుల నిర్వహణలో పారదర్శకత మరియు జవాబుదారితనాన్ని పెంచడంతో పాటు వక్ఫ్ బోర్డుల అధికారాలను సంస్కరించడం లక్ష్యంగా పెట్టుకుంది. అక్రమ ఆక్రమణలను నిషేధించడం మరియు ఆస్తులను వక్ఫ్ భూమిగా స్వయంచాలకంగా నమోదు చేయడం అత్యంత ముఖ్యమైన నిబంధనలలో ఒకటి. సవరించిన చట్ట ప్రకారం సరైన డాక్యుమెంటేషన్ మరియు పబ్లిక్ నోటీసు జారీ చేయకుండా ఏ ఆస్తిని వక్ఫ్గా ప్రకటించలేం. అదనంగా బిల్లు యొక్క అంటే వక్ఫ్ యాజమాన్యం యొక్క వాదనలను దర్యాప్తు చేయడానికి ఒక కాల పరిమితి గల చట్టాన్ని ప్రవేశపెడుతుంది. గతంలో వక్ఫ్ పేరుతో భూమిని ఏకపక్షంగా స్వాధీనం చేసుకున్నప్పుడు దుర్వినియోగాన్ని అరికట్టడం లక్ష్యంగా పెట్టుకున్న నిబంధన ఇది. రాష్ట్ర వక్ఫ్ బోర్డుల నుంచి ఎక్కువ జవాబుదారితనం కూడా చట్టం తప్పనిసరి చేస్తుంది. ఇవి ఇప్పుడు ప్రభుత్వానికి వివరణాత్మక వార్షిక నివేదికలను సమర్పించాల్సిన ఉంటుంది. ఇంకా బిల్లు న్యాయ పర్యవేక్షణతో ట్రిబ్యునల్ ఏర్పాటుకు వీలు కల్పిస్తుంది. తద్వారా బోర్డులు గతంలో తనిఖీ చేయని అధికారులను పరిమితం చేస్తుంది. ముఖ్యంగా ఈ సవరణ ప్రభుత్వ మరియు ప్రైవేటు భూములను వక్ఫ్ ఆస్తిగా తప్పుగా క్లెయిమ్ చేయకుండా రక్షించడానికి ప్రయత్నిస్తుంది. అర్థమవుతుంది కదా? అంతే తప్ప ముస్లిం ఆస్తులను గుంజుకోవడం కానీ, ముస్లింలను దేశం నుంచి పంపడం కానీ, లేకపోతే ముస్లింలకు ఏమీ లేకుండా చేయడం కానీ వక్ఫ్ సవరణ బిల్లు చట్టం యొక్క ఉద్దేశం కాదు. వక్ఫ్ సవరణ బిల్లు చట్టం ద్వారా మహిళలకు ఇందులో అవకాశం కల్పిస్తుంది. చిన్న చిన్న బిజినెస్ చేసుకోవాలనుకునే ముస్లిం యువతకు వక్ఫ్ ఆస్తుల నుంచి తక్కువ వడ్డీలకు రుణాలను అందిస్తుంది. అలాగే పిల్లల కోసం స్కూల్స్, కాలేజెస్ ఏర్పాటు చేస్తుంది. ముస్లిం పిల్లల కోసం, వాళ్ళ కోసం ప్రత్యేకంగా హాస్పిటల్ కడుతుంది. వాళ్ళ ఆర్థిక అవసరాల కోసం లోన్ల రూపంలో ఇస్తుంది. ఇలా వక్ఫ్ ఆస్తులు ఒక సామాన్య మారుమూల ఉన్న ఒక ముస్లింకి కూడా అందే విధంగా వక్ఫ్ సవరణ బిల్లు చేయడం జరిగింది. దీని మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ ముస్లింలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకే అసలు విషయాన్ని మీ అందరికీ మళ్ళీ ఒక్కసారి గుర్తు చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. సంయమనం పాటించండి, నిజానిజాలు తెలుసుకోండి. ఏదైనా సరే మనకు లాభం చేకూరుతుంది అనే విషయం ఉంటే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. కొందరు కుహానాల ఆలోచనలకు పాములుగా మారి అనవసరంగా మీరు బలి కాకండి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నాను, ఈ రోజు కూడా అడుగుతున్నాను, R Voice కుటుంబం చాలా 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 పెద్దది కావాలండి. ఎందుకంటే నిజాలను నిర్భయంగా సమాజానికి ఉపయోగపడే విషయాలు ఈరోజు యావత్ దేశం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి దేశం మొత్తం మన ఛానల్ వెళ్ళాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ కూడా ఆ లెక్కనే పెరగాలి. So please subscribe our channel and content ప్రతి గ్రూప్స్లో షేర్ చేయండి, ప్రతి కంటెంట్ని లైక్ చేయండి. అలా చేయడం ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి.
అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.